రావడం జరిగింది. భగవంతుడి దయ వల్ల ఆపద తగ్గింది, ప్రమాదం. ఆ భగవంతుడు ఆయన ఆశీర్వదించినాడు. మంచి వాళ్ళకి ఎప్పుడు కూడా భగవంతుడు కాపాడుతాడు. ఎందుకంటే నిన్న జరిగిన సంఘటన, ఆ యొక్క యాక్సిడెంట్ చూస్తే నిజంగా కూడా ఎవరు బతికి బయటపడే పరిస్థితి లేదు. మరి ఇలా ఫరూక్ గారు ఆ భగవంతుడు ఆశీర్వాదం వల్ల బతికి బయటపడినాడంటే ఖచ్చితంగా ఆయన భగవంతుడు ఆశీర్వదిస్తున్నాడు. లేదు, నీతో ఇంకా పని ఉంది, ప్రజల సేవ చేసే భాగ్యం నువ్వు చేయాలి ఖచ్చితంగా అనే ఉద్దేశం భగవంతుడు ఆయనకు బతికించడం జరిగింది. కులము మతము అనే భేదాలు లేకుండా అందరితో కలిసి చేసిన వ్యక్తి కాబట్టి ఏ ఒక్కరు కూడా ఆయనకు ఈ ఫరూక్ మంచివాడు అని చెడ్డవాడు కాదని ఎవరు కూడా చెప్పలేదు. ఆయన భగవంతుడు ఆశీస్సులుడై ఖచ్చితంగా ఈ ఎన్నికలు పెద్ద మెజార్టీతో గెలిచి మంచి భవిష్యత్తు భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ, ఆ భగవంతుడు ఖచ్చితంగా ఆయురారోగ్యాలతో ఫరూక్ ఉండాలి, ఖచ్చితంగా ప్రజల్లో తిరగాలి. మళ్ళీ 2-3 రోజులు పబ్లిక్లో పోయి ఆ భగవంతుడిని కూడా నేను ఇవాళ అడుగుతున్న మహానందీశ్వరుని ఖచ్చితంగా ఫరూక్ గారు పోయి దేవుని కూడా నమస్కరించి దర్శనం చేసుకుని రావాలని కూడా ఫరూక్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. రావడం జరిగింది. భగవంతుడి దయ వల్ల ఆపద తగ్గింది, ప్రమాదం. ఆ భగవంతుడు ఆయన ఆశీర్వదించినాడు. మంచి వాళ్ళకి ఎప్పుడు కూడా భగవంతుడు కాపాడుతాడు. ఎందుకంటే నిన్న జరిగిన సంఘటన, ఆ యొక్క యాక్సిడెంట్ చూస్తే నిజంగా కూడా ఎవరు బతికి బయటపడే పరిస్థితి లేదు. మరి ఇలా ఫరూక్ గారు ఆ భగవంతుడు ఆశీర్వాదం వల్ల బతికి బయటపడినాడంటే ఖచ్చితంగా ఆయన భగవంతుడు ఆశీర్వదిస్తున్నాడు. లేదు, నీతో ఇంకా పని ఉంది, ప్రజల సేవ చేసే భాగ్యం నువ్వు చేయాలి ఖచ్చితంగా అనే ఉద్దేశం భగవంతుడు ఆయనకు బతికించడం జరిగింది.
సార్, ఒక నిమిషం సార్.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ను ప్రెస్ చేయండి.